పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ మధ్య ఈ సరిహద్దు వివాదం అలాగే మరికొన్ని కారణాల వల్ల జరుగుతున్నటువంటి ఘర్షణలు ఇంకా దారికైతే రాలేదు. కానీ బుధవారం సాయంత్రం అంటే నిన్న సాయంత్రం ఆరు నుంచి అయితే కాల్పుల విరమణ జరపడానికైతే ఇటు ఆఫ్ఘనిస్తాన్ ప్రభుత్వం ప్రయత్నించిందని పాకిస్తాన్ చెబుతుంది. పాకిస్తానే మొదట మాకు కాల్పుల విరమణ చేయమని అయితే మొదట అడిగిందంటూ ఆఫ్ఘనిస్తాన్ అయితే చెబుతుంది. మొత్తానికి పాకిస్తాన్ కూడా తన ఫైటర్ జెట్లతో ఆఫ్ఘనిస్తాన్ మీద అయితే విరుచుకుపడింది. తద్వారా ఆఫ్ఘనిస్తాన్ సైనికులు, టీటీపీకి చెందినటువంటి ఫైటర్స్ దాదాపు నలభై మంది చనిపోయారని పాకిస్తాన్ అయితే ప్రకటన విడుదల చేసింది. అలాగే మా దాడుల్లో కూడా ఎనిమిది మంది పాకిస్తాన్ సైనికులు చనిపోయారని ఇటు ఆఫ్ఘనిస్తాన్ కూడా చెప్పింది నిన్న అంటే బుధవారం సాయంత్రం ఐదు గంటల సమయంలో. ఇలా జరుగుతున్నటువంటి దాడుల్లో ఇప్పుడు ఒకవైపు ఖతర్, మరొక వైపు సౌదీ అరేబియా, మరికొన్ని ముస్లిం దేశాలు అయితే ఘర్షణలు ఆపండి, సమన్వయం పాటించండి, దీనివల్ల మన దేశాలే నష్టపోతాయి, కాబట్టి ప్రపంచం ముందు చులకన అయిపోతామంటూ ఇప్పుడు పాకిస్తాన్కి అలాగే ఆఫ్ఘనిస్తాన్కి అయితే చెప్పడం జరిగింది. అయితే ఆఫ్ఘనిస్తాన్ ఇప్పుడు ఆ దేశ విదేశాంగ మంత్రి ఆమీర్ ఖాన్ ముత్తకి భారత్లో పర్యటించిన తర్వాత పాకిస్తాన్ అయితే మరింత రెచ్చిపోతుంది. కానీ ఇక్కడ ఇటు ఆఫ్ఘనిస్తాన్ మిలిటెంట్లు కూడా పాకిస్తాన్కి చెందినటువంటి చాలా పోస్టులను అయితే ధ్వంసం చేయడం జరిగింది. అయితే ఇప్పుడు ఇరు దేశాలు కూడా సీజ్ ఫైర్ కోసం అయితే ప్రయత్నాలు చేస్తున్నాయి. ఇటు పాకిస్తాన్ ముందు వచ్చిందని లేదా ఇటు ఆఫ్ఘనిస్తాన్ ముందు వచ్చిందని అంటున్నాయి. కానీ రెండు దేశాలకి ఇప్పుడు సీజ్ ఫైర్ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే కాల్పుల విరమణ ఖచ్చితంగా కావాల్సిందే, ఇరు దేశాలు నష్టపోయాయి కాబట్టి. నిన్న సాయంత్రం ఆరు నుంచి అయితే రెండు దేశాలు కూడా నలభై ఎనిమిది గంటల పాటు కాల్పుల విరమణలో ఉండాలని తీర్మానం చేశాయి. కానీ ఎంతవరకు ఉంటాయన్నది తెలియదు.